బ్రహ్మంగారు చెప్పినవన్నీ జరిగాయి, మరికొన్ని ఖచ్చితంగా జరగబోతున్నాయి. భవిష్యత్తులో తన మనోనేత్రంతో ముందే చూసిన బ్రహ్మంగారు రాబోయే కాలంలో ఏం జరుగుతుందనే విషయాలను ప్రతిదీ తన కాలజ్ఞానంలో స్పష్టంగా రాశారు. ఆయన రచించిన కాలజ్ఞాన పత్రాలు ఇప్పటి వరకు కొన్ని లభ్యం కాక మరికొన్ని ఇప్పటికీ రహస్యంగానే ఉన్నాయి. ఇక తిరుమల గురించి కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. తిరుమల లడ్డు కల్తీ నేపథ్యంలో బ్రహ్మంగారు కాలజ్ఞానం ఇప్పుడు మరోసారి వైరల్గా మారింది. తిరుమల ప్రసాదం గురించి అప్పుడే బ్రహ్మంగారు మనోనేత్రంతో చూశారు అని అంటున్నారు. ఇంతకీ తిరుమల ప్రసాదం గురించి కాలజ్ఞానంలో ఏముంది? కరోనా వంటి వైరల్ వైరస్ వస్తుందని ఎవరూ కలలో కూడా ఊహించలేదు. అది కూడా చైనా వంటి దేశం నుంచి వస్తుందని, దానివల్ల మనుషులకి ఎంతో ప్రాణ నష్టం వస్తుందని కాలజ్ఞానంలో బ్రహ్మంగారు రాశారు. లక్షలాది మంది ప్రజలు నచ్చేరయ్యో కోరంకేను జబ్బు లక్ష మందికి తగిలి కోడిలాగా ఊగి సచ్చేనయో శివ అని బ్రహ్మంగారు రాశారు. అంటే భారత్కు ఈశాన్య దిక్కున అని కాలజ్ఞానంలో ఉంది. ఇప్పుడు చైనా కూడా భారత్కు ఈశాన్య దిక్కులో ఉంటుంది. కాబట్టి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన కోరంకే అని జబ్బు అంటే కరోనా వైరస్ అని చాలా స్పష్టంగా చెప్పారు. అది అక్షరాల నిజమైంది. ఇటీవల విజయవాడకు వచ్చిన వరద విలయాన్ని చూసి బ్రహ్మంగారు చెప్పినట్టు వరద వచ్చింది అని అందరూ భయపడ్డారు. బ్రహ్మంగారు అప్పుడే చెప్పారు అని వినడం మనది పొరపాటే. అయితే ఇప్పుడు తిరుమల దేవస్థానం విషయంలో బ్రహ్మంగారు చెప్పిన జోస్యం నిజమయ్యే రోజు దగ్గరకు వచ్చాయా అని అనుమానం ఇప్పుడు మొదలైంది. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే నాలుగు వందలకు పైగా పండుగలు తిరుమలలో జరుగుతుంటాయి. ప్రపంచంలోనే అత్యంత ఆదాయం పొందుతున్న పవిత్ర పుణ్యక్షేత్రం ఇది. ఇక స్వామివారి ప్రసాదం అంటే అందరికీ టక్కున గుర్తుకు వచ్చేది లడ్డూనే. తిరుమల లడ్డూ అంటే తెలియని వారుండరు. అనేక రకాల ప్రసాదాలు ఉన్నప్పటికీ భక్తులకు అందుబాటులో ఉండేది, దొరికేది లడ్డూ మాత్రమే. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి ప్రతిరోజు నైవేద్యాల్లో సమర్పించే అతి ముఖ్యమైనది ఈ లడ్డూనే. నిజానికి ఇలాంటి నివేదన శ్రీవారికి ప్రపంచంలో మరెక్కడా జరగదు. అన్నమయ్య మొట్టమొదటిసారి తిరుమలలో దర్శించినప్పుడే తిండి మొండయ్య నైవేద్య ప్రియుడంటూ కలియుగ దైవాన్ని ఆట పట్టించేవాడంట. తిరుమల వైభవం గురించి చెప్పాలంటే ముందుగా గుర్తుకు వచ్చేది లడ్డూ ప్రసాదమే. ఆ లడ్డూ ప్రసాదం మాధుర్యానికి మూడు వందల పది ఏళ్ల చరిత్ర ఉంది. పంతొమ్మిది వందల ముప్పై మూడులో తిరుమల తిరుపతి దేవస్థానం దర్శకర్తలు ఏర్పడిన తర్వాత ఆలయంలో ప్రసాదాలు వితరణ విక్రయాల కార్యక్రమాలను పెంచింది. అయితే అప్పటి వరకు బూందీ రూపంలో ప్రసాదం అందుకుంటూ ఉండగా పంతొమ్మిది వందల నలభై నాటికి అది లడ్డూగా మారింది. పంతొమ్మిది వందల నలభై ప్రాంతంలో కళ్యాణం మొదలైనప్పుడు లడ్డూ తయారీ మొదలైంది. సరిగ్గా అప్పటి నుంచి బూందీ లడ్డూగా మారింది. భక్తుల చేతికి లడ్డూ అందింది. కాలక్రమంలో వడ స్థానంలో లడ్డూ పూర్తి స్థాయి ప్రసాదం అయింది. ఇక లడ్డూల తయారీకి వాడాల్సిన సరుకుల మోతాదును దిట్టం అని పేరుతో తొలిసారిగా పంతొమ్మిది వందల యాభైలో దాన్ని క్రమంగా విస్తరిస్తూ వచ్చారు. టీటీడీ దర్శకర్తల మండలి దిట్టం పరిమాణాలను ఖరారు చేసిన టీటీడీ ఆలయ అవసరాలతో పాటు పెరుగుతున్న భక్తుల అనుగుణంగా దిట్టాన్ని పెంచుతూ వస్తుంది. చివరిసారిగా రెండు వేల ఒకటిలో దిట్టాన్ని సవరించారు. మొదట్లో ఐదు వేల ఒక వంద లడ్డూలు మాత్రమే తయారయ్యేవి. ఆ తర్వాత అది లక్షల సంఖ్యకు పెరిగింది. అయితే భక్తులకు మాధుర్యాన్ని అందించే లడ్డూ తయారీ కోసం ప్రస్తుతం చిన్న లడ్డూ తయారీ కోసం నలభై ఎనిమిది వరకు ఖర్చు చేస్తుంది. పెరుగుతున్న ధరల అనుగుణంగా ధరను యాభై రూపాయలకు చేసింది. టీటీడీ తయారు చేసే లడ్డు మరెక్కడా తయారు చేయకుండా పేటెంట్ హక్కులను దక్కించుకుంది. అయితే అన్ని లడ్డూల్లా కాకుండా తిరుమల లడ్డూను చాలా ప్రత్యేకంగా తయారు చేస్తారు. అందుకే దానికి అంత రుచి. తొలుత శనగపిండిని బూందీకి అనుగుణంగా చక్కెరతో కలుపుతారు. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని సలసలా కాగే నెయ్యిలో వేసి బూందీగా తయారు చేస్తారు. కాగుతున్న కళాయి నుంచి బూందీని వేరు చేసి మరో పెద్ద గిన్నెలోకి పంపుతారు. ఆ తర్వాత జీడిపప్పు, ఎండు ద్రాక్ష, కలాకండ, యాలకులు, బాదం పప్పు, కుంకుమ పువ్వు కలిపి లడ్డూను తయారు చేస్తారు. అయితే గతంలో ఈ లడ్డూ తయారీని కట్టెల పొయ్యి మీద చేసేవారు. అయితే తయారీ సామర్థ్యం పెరగడంతో ప్రస్తుతం ఆవిరి పొయ్యిలను వాడుతున్నారు. అంతేకాదు, ఈ తయారీ చేసే వాళ్ళు కూడా నిష్ఠగా ఉంటే తప్ప వంటశాలలోకి అనుమతించరు. వంటశాల విషయంలోనూ అనేక నియమాలుంటాయి. తయారైన ప్రసాదాలను శ్రీనివాసుని తల్లి వకులామాత విగ్రహం వద్దకు తీసుకెళ్తారు. అక్కడ వకులామాత ముందు ఉంచిన తర్వాత స్వామివారికి నైవేద్యంగా సమర్పించడం అనేది తరతరాలుగా ఆనవాయితీగా వస్తుంది. అయితే ఇప్పుడు ఈ లడ్డూలో నాణ్యత లేని వ్యవహారం వివాదాస్పదం అయ్యింది. సాక్షాత్తు సీఎం చంద్రబాబు నాయుడు గారు లడ్డూలో వాడే నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందని చెప్పడంతో దేశవ్యాప్తంగా చర్చగా మారింది. ఈ లడ్డూ కేవలం ప్రసాదం కాదు, భక్తుల ఎమోషన్. కోట్లాది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. లడ్డూలో వినియోగించే నెయ్యిలో ఫిష్ ఆయిల్, animal fat కలిశాయన్న ప్రచారంపై భక్తులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ప్రతిదాన్ని వ్యాపారంతో చూసేవారికి టీటీడీ బాధ్యతలు అప్పగించడంతో తక్కువ ధరకే నెయ్యి దొరుకుతుందని, దశాబ్దాలుగా టీటీడీకి నెయ్యిని అందిస్తున్న నందిని నెయ్యిని కాదని వైసీపీ నేతలు లడ్డూ తయారీలో వాడే నెయ్యి టెండర్ తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీకి అప్పగించారు. ఐదు ఏళ్లలో కోట్ల రూపాయలను దోచేశారు వైసీపీ నేతలు. ప్రభుత్వం మారగానే తిరుమల లడ్డూపై ఫిర్యాదులపై టీటీడీ స్పందించింది. తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ నుంచి వచ్చిన పది ఆవు నెయ్యి ట్యాంకర్స్ను నాలుగింటిలో నాణ్యత లేదని టీటీడీ ఈవో శ్యామలరావు తెలిపారు. జూలై ఆరవ తేదీన రెండు ట్యాంకర్లను, జూలై రెండవ తేదీన వచ్చిన మిగిలిన ట్యాంకర్లను శాంపుళ్లను తీసుకొని గుజరాత్లోని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకి పంపించామని పేర్కొన్నారు. నాణ్యత సరిగ్గా లేదని భావించి ఆ నాలుగు ట్యాంకర్స్ని పక్కన పెట్టారు అని చెప్పారు. అది కలుషితమైందని ఎన్టీడీపీ నుంచి నివేదిక రావడంతో తిరిగి పంపించేశాము అని చెప్పారు. వైసీపీ ప్రభుత్వంలో ఈ నెయ్యినే వాడారన్న చేదు విషయం మనకు ఇప్పుడు తెలిసింది. కానీ కాలజ్ఞాని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎప్పుడో రాశారట. తిరుమలేశుడు ప్రసాదం కల్తీ జరుగుతుందని స్పష్టంగా చెప్పారు. బ్రహ్మంగారు గతంలో తిరుమలలో జరిగిన పలు పరిమాణాల గురించి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. tirupati వెంకన్న గుడిలో నాలుగు రోజులు పూజ లేకున్నా మూతపడేనా అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. ఇది రెండు వేల పద్దెనిమిదిలో నిజంగా జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆగస్టు పదకొండు నుండి పదహారు వరకు ఆరు రోజుల పాటు శ్రీవారి దర్శనం నిలిపివేయాలి అని టీటీడీ ధర్మకర్త మండలి సంచలన నిర్ణయం తీసుకుంది. పండితుల సలహా మేరకు ఆగస్టు పదకొండు నుండి పదహారు వరకు అష్టబంధన పాలలయ మహాసంప్రోక్షణ కార్యక్రమాలను తిరుమల కొండపై నిర్ణయించేందుకు భక్తులను రాకుండా చేశారు. ఈ పరిణామాలన్నీ చూసి లడ్డూ విషయంలో కూడా బ్రహ్మంగారు చెప్పినట్టు లడ్డూ కల్తీ అయినట్టే అని భక్తులు ఆందోళనకు గురి అవుతున్నారు. సాధారణంగా లడ్డూ తయారీలో ఉపయోగించే నెయ్యిలో స్వచ్ఛమైన సువాసనతో ఉన్న ఆవు నెయ్యి కోసం ప్రతి ఏటా రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది టీటీడీ. ఏటా పన్నెండు నుండి పదమూడు కోట్ల లడ్డూలను విక్రయిస్తుంది. వీటి విక్రయాల ద్వారా టీటీడీ ఏటా సుమారు ఐదు వందల కోట్ల రూపాయలు ఆర్జిస్తుంది. లడ్డూ కల్తీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.